నేల మీద కూర్చొని భోజనం చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెబుతారు. మరి నేలపై పడుకుంటే ఏమవుతుంది అనే విషయం ఎప్పుడైనా ఆలోచించారా? మంచం మీద పడుకోవడం వల్ల వెన్ను నొప్పి వస్తుందని, నేలపై పడుకోవడం వల్ల వెన్ను నొప్పి తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. మరి ఇది ఎంతవరకు నిజం? మంచంపై పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది. కానీ నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు వస్తాయని, ఉన్న నొప్పి మరింత ఎక్కువ అవుతుందని భావిస్తారు చాలామంది. అందుకే నేలపై పడుకుంటే వెన్ను నొప్పి తగ్గుతుందని నమ్మేవారు చాలామందే ఉంటారు. కానీ ఇది వాస్తవం కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. నిజానికి నేలపై పడుకోవడం వల్ల వెన్నునొప్పి అస్సలు తగ్గదని చెబుతున్నారు. నేలపై పడుకోవడం వల్ల వెన్నుముకపై చెడు ప్రభావం పడుతుందని అంటున్నారు. గట్టిగా ఉండే నేల ఉపరితలంపై పడుకోవడం వల్ల మీ వెన్నుముక దాని సహజ వక్రతను నిర్వహించటానికి తగినంత మద్దతు ఉండదు. దీనివల్ల కాలక్రమేణా మీ వెన్నుముక దృఢత్వం తగ్గుతుంది. అలాగే వెన్నుముక అమరిక దెబ్బతింటుందని నిపుణులు చెబుతున్నారు. నేలపై పడుకోవడం వల్ల మరొక సమస్య కూడా ఉంది. పరుపు లేకుండా నేలపై పడుకోవడం వల్ల మీ తుంటి, భుజం వంటి కొన్ని ప్రాంతాలు మీ శరీర బరువు భారాన్ని భరించలేకపోతుంటాయి. దీనివల్ల శారీరక అసౌకర్యం, రక్త ప్రసరణ తగ్గటం వంటి సమస్యలు వస్తాయి. ఇది శరీరంలో కొన్ని భాగాల్లో నొప్పి, తిమ్మిరిని కలిగిస్తుంది. ఇది మీకు రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తుంది. నేలపై పడుకోవడం వల్ల శరీరానికి గాయాలయ్యే ప్రమాదం కూడా పెరుగుతుంది. రాత్రి నిద్రలో అకస్మాత్తుగా మేల్కొన్నప్పుడు లేదా నిద్రమత్తులో ప్రమాదకరమైన వస్తువులను తాకడం వల్ల గాయాలయ్యే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి నేలపై పడుకొని లేవటానికి కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థరైటిస్ సమస్యలు, వెన్నునొప్పి ఉన్నవారికి ఇది మరింత ఇబ్బందిని కలిగిస్తుంది.